హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఇది ఏం కాదండి, మన వీడియో అయితే వేరే ఉంది. అయితే అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఛానల్కి లైక్ ఇవ్వండి. ఇక్కడ ఈవిడిని చూస్తున్నారు కదా, ఈవిడికి నేను ఈరోజు మేకప్ చేస్తున్నాను అనమాట. ఇలా ఉన్న ఈవిడ ఇలా అయిపోయారు చూసారా, మేకప్లో ఉన్న మహిమ అనమాట అండి. ఇక్కడ ఈరోజు నేను వాటర్ ప్రూఫ్ మేకప్ చేస్తూ ఉన్నాను. అదే మీ మళ్ళీ లాస్ట్లో చెక్ చేయాలన్నమాట. అదంతా కూడా ఒక వీడియోగా చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే నేను కూడా వీడియో చేసుకుని పెడుతున్నాను అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదేని. చాలా బాగుందండి. అక్కడ ప్రొఫెషనల్ కోర్సులో భాగంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా మీరు? నేనే చెప్తానండి. దీని పేరు స్వాతి అనమాట. ఇంత హెవీ మేకప్ దేనికి ఉంటుందో చెప్పండి, ఇంత హెవీ మేకప్ వేస్తున్నారు కదా. బొట్టు కూడా చాలా పెద్దగా పెట్టారు, I line ఇవన్నీ కూడా చాలా పెద్దగా పెట్టారు కదా. దేనికనేది మీరు ఏమైనా గెస్ట్ చేయగలరా? చెప్తానండి నేనేమి. ఈరోజు భరతనాట్యం మేకప్ చేస్తున్నారనమాట చక్రీ సారు. ఇదంతా కూడా సార్ చెప్పిన తర్వాత మేము యాజ్ it ఈజ్గా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అదంతా కూడా ఈరోజు స్వాతి మీద ట్రై చేస్తున్నారనమాట. ఇదిగోనండి, ఈ అమ్మాయికి ఈ మేకప్ చేశారు. మెట్రో స్టేషను దగ్గర వెళ్ళాం కదా, అలాగే రాయదుర్గం దగ్గర దిగి మళ్ళీ ఆటోకి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది చెప్తాను మీకు. రాయదుర్గం దగ్గర మాకు ఒక షాప్ ఉందన్నమాట అండి. అదేం షాప్ అంటే మే మేము కొనుక్కోవాల్సిన మేకప్ సామాను షాపు ఉంది అక్కడ. ఆ షాప్కి వెళ్తున్నాం అనమాట. చాలా ఫేమస్ షాపు అది. వాళ్ళు కూడా ఇలానే మేకప్ కోర్సు నేర్పిస్తారు. మేడం అనమాట. చాలా బాగా అనిపించిందండి ఆ షాపు చూడడానికి. మీకు కూడా చూపిస్తాను. అక్కడికే వెళ్తున్నాం మేము మెటీరియల్ కోసమని. ఒకసారి చూసి వద్దాము అని, తీసుకుందాం తర్వాత అనేసి. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో పాటు అంటే నాతో పాటు నేర్చుకునే వాళ్ళు అనమాట. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. అక్కడ షాప్ కూడా చూసి వచ్చామన్నమాట. ఏముంటాయి ఏంటి అనేది, అంటే కాస్ట్ ఎలా పడుతుంది ఏంటి, మా సార్లు చెప్పినట్టుగానే ఉన్నదా లేదా అనేసి చూడ్డానికని వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే మెట్రో స్టేషన్ దిగి దిగిన తర్వాత మళ్ళీ ఆటోకి వెళ్ళామన్నమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, షాప్కి అయితే వచ్చేసాము.
షాప్ వచ్చేసి చాలా బాగుంది, డెకరేటివ్ కానీ అలాగే ఇవన్నీ కూడా మేము ఏం కావాలనుకుంటున్నాము ఏమిటి అనేది ప్రొడక్ట్స్ అన్నీ కూడా అడిగి తెలుసుకున్నాము. అలాగే ఆ రోజు నేను ఒక లెవెన్ థౌజండ్ షాపింగ్ కూడా చేశాను అనమాట అండి. నాకు అవసరం పడేవే ఇక్కడ ప్రొఫెషనల్గా నేర్చుకునే వాటిల్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ సెవెంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి మళ్ళీ వెళ్ళి తీసుకున్నాం అనుకోండి. ఈరోజు వచ్చేసి నేను ఒక లెవెన్ థౌజండ్లో మెటీరియల్ తీసుకున్నాను అనమాట. వీళ్ళైతే మాత్రం మొత్తం డెమో చూపిస్తూ ఉన్నారు. కంపెనీలు చెప్పేసి ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపిస్తూ ఉన్నారనమాట. చాలా కాస్ట్లీగా ఉంటాయండి. ప్రొఫెషనల్ మేకప్ కోర్సులో ప్రతి ఒక్క మెటీరియల్ కూడా చాలా కాస్ట్లీగా ఉంటుంది. అందుకని ఆ లుక్ కూడా వేరుగా ఉంటుంది అనమాట. వీళ్ళ దగ్గర అన్నీ కూడా ఉన్నాయి. ఈ మెటీరియల్ అంటే మాకు మేకప్ సామానమే కాకుండా హారాలు, నెక్లెస్లు ఇటువంటివి అన్నమాట. చాలా బాగున్నాయి, చాలా బాగా అనిపించినాయి. వీళ్ళ దగ్గర బ్యూటీషియన్ అంటే బ్యూటీ పార్లర్కి సంబంధించిన మెటీరియల్ కూడా ఇక్కడే దొరుకుతుంది అనమాట. చాలా బాగా అనిపించినాయి. వెరీ కాస్ట్లీ అనమాట, అసలు వెరీ కాస్ట్లీగా ఉన్నాయి. ప్రొఫెషనల్గా మనం చేస్తున్నామంటే ఆ మాత్రం కాస్ట్తోని తీసుకుని చేయాలన్నమాట అండి. ఇక్కడైతే మొత్తం డెకరేషన్ అయితే అదిరిపోయింది. నేను అంతా కూడా వీడియో తీసుకున్నాను. ఇక్కడ మేడంని చూపిస్తాను చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. ఈ షాప్ అయితే ఇదన్నమాట అండి. చాలా పెద్ద షాపు. ఇక్కడ ఎన్ని అంతస్తులో నాకు తెలీదు. ఎంత బాగుంది కదా అసలు. నేను మొత్తం వీడియో అయితే తీయగలిగాను. ఈ షాప్ మీకే అర్థమవుతుంది చూడండి, నేనైతే చెప్పలేను. ఓకే, తెలుసు కదా మీకు. అయితే మేము మెటీరియల్ తీసుకొని వీడియోస్ కూడా షూట్ చేసుకొని నేను మళ్ళీ బయలుదేరేసామన్నమాట. చాలా దూరం ఉందండి. మేము నేను ఉండే ప్లేస్కి ఈ రాయదుర్గానికి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంది. అక్కడ నుంచి వచ్చేసరికి చాలా టైం అయింది మాకు. అలా మళ్ళీ వచ్చి మెట్రో ఎక్కామన్నమాట. అలా ఇక్కడ మేము ఇంటికి బయలుదేరాము. ఇది వచ్చేసి మెట్రో స్టేషన్ దగ్గర ఇలా పెట్టి ఉంచారనమాట అండి. భలే ఉంది, చిన్న పీసు చార్మినార్ లాగా ఉందన్నమాట. భలే అనిపించింది నాకైతేని. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కూడా చెప్పండి కామెంట్.